లంకల దీపక్ రెడ్డి బీజేపీ.
ఎస్,
సో ఆ అభ్యర్థి పరిస్థితి ఏంటి, అసలు ఎలా ఉంది, ఆయన జాతకం ఎట్లా ఉంది, అసలు ఈ ఎన్నికలో బయటపడే పరిస్థితి ఉంటుందా ఒక్కసారి?
ఓకే అండి. అదే లంకల దీపక్ రెడ్డి గారు వారు వారి జనన తేదీ ప్రకారం మనకున్న అవగాహన ప్రకారం వారు సింహరాశిలో పుబ్బ నక్షత్రంలో జన్మించినట్టుగా తెలుస్తుంది. సో అలాగనే వారు తులా లగ్నంలో జన్మించినట్టు తెలుస్తుంది. సో ఆనాటి గ్రహస్థితి చూస్తే బాగానే ఉన్నట్టు తెలుస్తుంది. సో దాని ప్రకారం వారికి రాజకీయ జీవితం తప్పకుండా ముందు భవిష్యత్తులో బాగానే ఉంటుంది. ఇప్పటివరకు రాహు మహర్దశలో ఉంటున్నారు కాబట్టి వారు ఆ దశ అంతగా వారికి యోగించట్లేదు పుబ్బ నక్షత్రానికి. కాబట్టి తప్పకుండా వారికి రాజకీయ భవిష్యత్తు అయితే ఉంది, బాగుంటుంది. సో ప్రస్తుత ఎన్నికలలో వారికి ఈ సంవత్సరం ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రజెంటు ఈ యొక్క నవంబర్ మాసంలో జరుగుతున్నటువంటి గ్రహస్థితి వారికి అనుకూలమైన పరిస్థితి, ప్రతికూలమైన పరిస్థితి అనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు వారికి తులాలగ్నం ప్రకారం గురుడు మంచి స్థానంలో ఉన్నాడు, ఉచ్చ స్థానంలో. అలాగనే వారికి పంచమ స్థానంలో శని రాహువులు ఐదవ స్థానంలో ఉన్నారు. సో అలాగనే వారికి ద్వితీయంలో అంటే రెండవ స్థానంలో, అంటే వారి యొక్క జన్మ లగ్నాత్ చెప్తున్నాను నేను, తులా లగ్నంలో పుట్టుంటారనేది మన అవగాహన. వారికి ధనస్థానంలో కుజుడు బుధుడు ఉన్నారు. సో అది బాగానే ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి వారికి యోగించినటువంటి పరిస్థితులు ఏంటంటే ఐదులో శని రాహువులు బాగా లేరని చెప్పొచ్చు. అలాగనే వారికి ఏకాదశాధిపతి అయినటువంటి సింహరాశిలో అధిపతి కూడా రవి. ఆ రవి ప్రస్తుతం నీచరాశిలో ఉన్నాడు, తులారాశిలో జన్మరాశిలో ఉన్నారు. సో కాబట్టి వారికి రవి యోగించట్లేదని మనం అర్థం చేసుకోవాలి. సో రవి నీచరాశిలో ఉన్నప్పటికీ రాహు దశ కాబట్టి రాహు దశ ఈ రవికి అంతగా మంచి ఫలితాలు ఇవ్వదు. యాంటీగా మనం చెప్పుకుంటాము రవి రాహువులు. కాబట్టి ఈ యొక్క రాహు మహర్దశలో బుధుడు ఉన్నాడు. బుధుడు ఉన్నాడు కాబట్టి తెలివితో వ్యవహరించేటువంటి పనులు చేయగలుగుతారు. కానీ ఫలితం అనేది ఆశించడానికి అంతగా అనుకూలంగా అనిపించట్లేదు. తప్పకుండా మాత్రం వారికి భవిష్యత్తు ఈ యొక్క రాహు మహర్దశ తప్పుకుందంటే భవిష్యత్తు రాజకీయ జీవితం బాగుంటుంది.
అంటే ఈ ఈ ఉప ఎన్నిక వరకు ఆయనకి కలిసి వచ్చే పరిస్థితి కనపడట్లేదు.
సో అంటే అదే రవి నీచరాశిలో ఉన్నాడండి, ఏకాదశాధిపతి, కీర్తి ప్రతిష్టలు, రాజకీయ పదవులు, విదేశీయానం ఇట్లాంటివన్నీ కూడా పదకొండవ స్థానం మనకు తెలియజేస్తుంది. సో అలాగనే దశమాధిపతి చంద్రుడు. సో దశమాధిపతి చంద్రుడు అయినప్పటికీ ఇక్కడ రవి నీచరాశిలో ఉన్నప్పుడు అది కూడా మనకి అంత యోగ్యతగా అనిపించట్లేదు. సో కేవలం ఆయనకి జన్మలగ్నంలో రాహుకేతువులు కూడా ఉన్నారు. అప్పుడు జనన కాలమందు తులాలో కేతువు, అక్కడ సప్తమంలో రాహు ఉన్నారు. సో ఆ ప్రకారంగా చూసుకున్నా కూడా వారికి కొంచెం ప్రతికూలమైనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఏమైనా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి గ్రహబలం ఉన్నప్పటికీ ఈ దీపక్ అనేటువంటి పేరు మొదటి లెటరు శని భగవానుడికి సంబంధించినటువంటిది. సో అది కూడా కొంత మైనస్ చేస్తుంది అనేది దాని అర్థం. సో అది శనికి సంబంధించినటువంటి లెటరు. సో ఆ పేరు వల్ల కూడా వారికి అంత మంచిగా అనిపించట్లేదని నేను అనుకుంటున్నాను, అంటే సహకరించట్లేదని.
రైట్
కాబట్టి వీరికి తప్పకుండా భవిష్యత్తు బాగుంటుంది. కానీ ఈ ఎన్నికల్లో మాత్రం కష్టపడడం వగైరా, మంచి వ్యక్తిత్వం. సో ఇంకొక లక్షణం కూడా వీరికి ఉంటుంది, పుబ్బ నక్షత్రం అందరికీ సహాయం చేసే మనస్తత్వం ఉంటుంది. ఎదుటివారికి ఏం చేసినప్పటికీ వారు ప్రతిఫలాన్ని ఆప ఆపేక్షించి ఏమి చేయరు, చాలా బాగా ఉంటారు, మంచి వ్యక్తిత్వం.
రైట్
సో ఆధ్యాత్మిక భావాలు ఉంటాయి. అలాగనే గురుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గురుడు మంచి స్థానంలో ఉండటం, అది కూడా దశమంలో ఉండడం మంచి పరిణామమే. కానీ ఏంటంటే ఇప్పుడు వారికి పేరు వెనక్కి లాగుతుంది, గ్రహస్థితి ముందుకు లాగుతుంది. సో ఏదైనప్పటికీ కాస్త పంచమంలో శని రాహుల యొక్క ప్రభావం కూడా వారు మాయా భ్రమల్లో ఇదవడమే తప్ప ప్రస్తుతం ఆశించినంత ఫలితాలు అయితే కనపడవు. సో కానీ వారు గెలవడం పక్కన పెడితే వారికి ఓటింగ్ పర్సంటేజ్ అనేది మాత్రం చాలా బాగా అద్భుతంగా బాగా రాణిస్తున్నారు అనేది దాని అర్థం అండి.
అంటే గెలి
తప్పకుండా వారికి అత్యధికమైనటువంటి ఓటింగ్ అనేది తప్పకుండా జరుగుతుంది.
అంటే ఇలాంటి వాళ్ళంటే ఏమన్నా వ్రతాలు, హోమాలు ఇట్లాంటివి ఏమన్నా ఉంటాయా? అంటే బేసిక్గా ఏమన్నా బయటపడాలంటే బయటపడాలనుకుంటే పని చేయవు, ఇప్పుడు పని చేయవు.
సో ఉంటాయి ఉంటాయి కానీ ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఏం చేసినా అది పనిచేయదండి. సో గురుడు ప్రొటెక్ట్ చేస్తున్నాడు. ఏంటంటే చతుర్థము వారి యొక్క జన్మరాశిని చూస్తున్నాడు, జన్మ లగ్నాన్ని చూస్తున్నాడు. సో అలాగనే వారికి ద్వితీయాధిపతి అయినటువంటి కుటుంబ ధనస్థానాధిపతి అంటామన్నమాట సింహరాశి వారిది. ఆ ధనస్థానాధిపతి రవి నీచరాశిలో ఉన్నాడు, అది మేజర్ మైనస్. ఈ రవితో కూడి శుక్రుడు కూడా ఉన్నాడు. సో ఒక యుద్ధం లాంటిది అని చెప్పొచ్చు అనమాట. రవి శుక్రుల కలయిక అనేది ఒక యుద్ధం లాంటిది, అది చతుర్థంలో జరుగుతుంది, వారికి యొక్క తృతీయంలో జరుగుతుంది. సో కాబట్టి ఏంటంటే అంతగా మనం ఆశించినటువంటి ఫలితాలు దొరకడానికి కొంచెం కష్టంగానే ఉంది. ఓటింగ్ శాతం అంటే గెలుపు అనేది, పదవి యోగం అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుందండి.